హాయ్ ఖుషి, ఏం చేస్తున్నావు? చదువుకుంటున్నావా ఖుషి? ఆ మామ్ అని రాస్తున్నావా? అన్నయ్య బుక్ అంతా పాడు చేస్తున్నావు ఖుషి. ఏం బుక్ మీద పనుకున్నావా? పనుకొని మరీ రాస్తున్నావా ఖుషి? బుక్ మీద రాయడం అయిపోయింది, కింద కూడా రాసేస్తున్నావు. ఖుషి ముగ్గేస్తున్నావా? ఖుషి ఏం రాస్తున్నావా? ఖుషి మోకళ్ళండేసి మరీ చదువుతున్నావు ఖుషి నువ్వు. స్కూల్కి వెళ్ళకుండానే చదివేస్తున్నావు అన్నీ. ఖుషి అన్నయ్య కూడా ఇంత కాన్సన్ట్రేషన్గా ఎప్పుడు రాసుకోలేదు ఖుషి. ఖుషి నీలాగా ఇలా చదివితే ఐఏఎస్, ఐపీఎస్, ఎంబీబీఎస్ ఈజీగా చేసేయచ్చు. పెద్ద అయిన తర్వాత కూడా ఇలాగే కాన్సన్ట్రేషన్గా చదువుతావా? పెన్సిల్ కూడా ఎంత నీట్గా పట్టుకున్నావు ఖుషి. బుక్స్ అంటే ఎంత ఇష్టమో ఖుషి. ఖుషి కూర్చొని చదవడం అయిపోయింది, ఇప్పుడు పనుకొని చదువుతున్నావు ఖుషి. చాలే ఖుషి, కష్టపడిపోతున్నావు. ఏ నేను ఏ అంటే నువ్వు బి అంటున్నావు. ఏ అయ్యమ్మ ఎంత కష్టం వచ్చింది ఖుషి నీకు. సి ఏమో పెన్సిల్ భలే పట్టుకున్నావు ఖుషి. నేర్పించకుండానే పెన్సిల్ ఎలా పట్టుకోవాలి నేర్చుకున్నావు. నీకు నిద్ర వస్తుంది కదా నాన్న, నిద్రపోవచ్చు కదా. ఏం రాస్తున్నావు చెప్పు? ఏం రాస్తున్నావు? ఈ రాస్తున్నావా? అ చెప్పు. ఆ ఆ ఈ ఈ ఈలు కూడా చెప్పు. ఈ చెప్పవా? నీకు 1 ఇయర్ కంప్లీట్ అయింది అప్పుడే పెన్సిల్ పట్టుకొని రాస్తున్నావు నువ్వు.